హాయ్ ఫ్రెండ్స్, అండ్ ఈరోజు వచ్చేసి నేను మీకు ఒక లైఫ్ జర్నీ అనేది చెప్పాలనుకుంటున్నాను. ఇంతకీ ఆ లైఫ్ జర్నీ ఎవరిదేనంటే ఎస్ నాదే. అంటే నాలాగే ఉంటుంది ఈ లైఫ్ జర్నీ. ఒక సింపుల్ ఒక స్టోరీ లాగా చెప్తూ ఉంటాను. అండ్ ఎపిసోడ్స్ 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 మొత్తం వచ్చేసి నా యొక్క లైఫ్ జర్నీలో నేను పడిన కష్టాలు, ఎత్తులు, పై ఎత్తులు మొత్తము డీటెయిల్గా చెప్పాలని నా యొక్క సబ్స్క్రైబర్స్కి చెప్పాలని అనుకుంటున్నాను. కారణం ఏంటి అంటే యాక్చువల్గా నేను ఈ యొక్క యూట్యూబ్ జర్నీలోకి ఎలా వచ్చాను అండ్ దానికి రావడానికి అనేక కారణాలు, వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది, తర్వాత నేను పడిన కష్టాలు, అఫ్ కోర్స్ ఎక్కడెక్కడ ఏమేమి కష్టాలు పడ్డాను, యాక్చువల్లీ నా యొక్క టేస్ట్ ఏంటివి, నా పర్సనాలిటీ దాన్ని ఏమంటారు, నా జాబ్ ఏంటి, నా వృత్తి ఏంటి, సో టోటల్గా నేను ఎపిసోడ్స్ ఎపిసోడ్స్ చెప్పుకుంటూ వస్తుంటాను. అండ్ మీరు కూడాను నా యొక్క పూర్తిగా నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాన్ని నా యూట్యూబర్స్ అంటే నా యొక్క సబ్స్క్రైబర్స్ నన్ను చాలా అభిమానిస్తారు, నా వీడియోస్ని కూడా చాలా బాగా అభిమానిస్తారు, ఆదరిస్తారు. సో వాళ్ళ గురించి నేను నా యొక్క సపరేట్ చెప్పాలనుకుంటున్నాను. సపరేట్గా డీటెయిల్డ్గా నేనేంటి అసలు, తర్వాత నా వర్క్ ఏంటి, నా వృత్తి ఏంటి, నా లైఫ్ ఏంటి, అసలు ఎందుకు ఇట్లా ఈ రూట్లోకి వచ్చాను, ఇవన్నీ చెప్పుకుంటూ పోవడానికి ఎపిసోడ్స్ ఎపిసోడ్స్ చెప్తూ వస్తాను. అండ్ దీంట్లో మొట్టమొదటిగా వచ్చేది, హాయ్, నా పేరు Nagalla Ravi and I am from Kadapa అనమాట. My native place వచ్చేసి అండ్ చెప్పేస్తాను, ఇట్లా కమలాపురం అనే ఒక మండలంలో ఉందన్నమాట. సో అక్కడి నుంచి వచ్చే పల్లె నుంచి వచ్చిన నేను ఈ టౌన్కు రావడానికి, అంటే పల్లె నుంచి టౌన్కు రావడానికి చాలా కారణాలు. దాంట్లో మెయిన్ కాన్సెప్ట్, మెయిన్ రీజన్ ఏంటంటే, నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు అంటే 2-3 ఇయర్స్ ఏజ్ అప్పుడు కూడా, అంటే నాకు ఇలా గుర్తుంది అని అంటారేమో, అంటే మా నాన్న చెప్పారు, 2-3 ఇయర్స్ ఏజ్ అప్పుడు నాకు హెల్త్ పాడైంది.
అంటే 1994 కాదు, 1980 చిల్లర అనమాట. 1989, 1989, 87, 5 అట్లుంటాయి కదా, ఆ ఏజ్లో అనమాట. అంటే అప్పుడు దాదాపు నాకు 2-3 ఇయర్స్ మ్యాక్సిమం ఉండొచ్చు. ఆ ఏజ్లో నాకు ఎక్కువ ఫీవరు, టైఫాయిడ్ ఇవన్నీ వచ్చినాయి. అప్పట్లో పల్లెల్లో డాక్టర్ అంతా ఉండేది ఒక్కడే ఒకడు ఉండేవాడు. ఆ పల్లె మొత్తం ఎత్తుకుంటే వాడు కూడా ఆర్ఎంపీ కంటే తక్కువ స్టేజ్లో ఉన్నటువంటి డాక్టర్. అంతో ఇంతో సూదేయడం మాత్రం వచ్చు. కోయడానికి జస్ట్ ఏదైనా ఆపరేషన్ చేయడానికి బ్లేడ్ తీసుకుని ఆపరేషన్ చేసే స్టేజ్ మాత్రమే వచ్చు. అంత చిన్న ఆర్ఎంపీ కంటే లో క్లాస్ డాక్టర్స్ ఉండేటువంటి ఒకే ఒక్క డాక్టర్ ఆ ఊరంతా కలిపి. అలాంటి డాక్టర్ ఉన్నటువంటి ఆ యొక్క ఊర్లో హెల్త్ పాడైపోయినప్పుడు టైఫాయిడ్ వచ్చింది. టైఫాయిడ్ వస్తే ఇంకా ఏం చేస్తాం చెప్పండి. మామూలుగా జనరల్గా పల్లెలో ఇంకా టౌన్కు పోవాలంటే ఇప్పట్లాగా అప్పుడు బస్సులు లేవు, వెహికల్స్ లేవు, ఆటోలు లేవు. వెళ్ళాలంటే ఎద్దుల బండి కట్టుకుని వెళ్ళాలి. అది కూడా ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి వెళ్ళాలంటే మధ్యలో అనేక నీటి కాలువలు ఉంటాయి, పెద్ద కాలువలు ఉంటాయి. వాటిని దాటుకుని వెళ్ళాలంటే కష్టం. ఆ నీళ్ళలో నుంచి ఎద్దుల బండి ఆ నీళ్ళలో నుంచి అవి దాటుకుని అవతలికి వెళ్ళాలి. లేదు అంటే పెద్ద సిటీ ఏదైనా ఉందంటే జస్ట్ దగ్గర ప్రొద్దుటూరు, ఆడికి వెళ్ళాలంటే ఏకంగా ఒక పెన్నా నదినే దాటాల్సి అవతలికి. దాదాపు 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు ఉండే ఆ నదినే దాటి అవతలికి వెళ్ళాలి. ఇంకా చూసుకోండి, ఇంకా పొజిషన్ ఆ నీళ్ళలోనే నడుచుకుంటూ నడుచుకుంటూ భుజం మీద కూర్చోబెట్టుకొని మా నాన్న నన్ను భుజం మీద కూర్చోబెట్టుకొని ఆయన అంటే ఇట్లా ఇట్లా కాళ్ళు వేసుకొని భుజం మీద కూర్చోబెట్టుకొని నీళ్ళల్లో ఆయనకు చెస్ట్ వరకు నీళ్ళు వచ్చినా కూడా ఆ నీళ్ళల్లో ఆయన నన్ను లాక్కొని ఈదుకుంటూ ఈదుకుంటూ, because నాకు వచ్చేసి ఫీవర్ చాలా టైఫాయిడ్ అనమాట. అది చాలా సీవియర్గా ఉంది, ఎక్కువ ఉంది. ఎటు తిరిగి బతికించుకోవాలి అనే నాన్న తపన, ఆయన తపన అనమాట. నాకు గుర్తుంది, ఆయన భుజాలపైన కూర్చొని ఆయన నెత్తిపైన వెంట్రుకలు గట్టిగా పట్టుకొని ట్రై చేస్తున్నాను. కింద ఆయనకేమో చెస్ట్ వరకు వాటర్ ఉన్నాయి. ఆ వాటర్లో అలా నడుచుకుంటూ వెళ్తున్నాడు. సాయంత్రము 6 అటప్పుడు ఈవినింగ్ టైంలో నీళ్ళేమో ఫోర్గా వెళ్తూ ఉన్నాయి. ఆ నీళ్ళల్లో ఒక పక్క ఆయన నన్ను ఎత్తుకొని, ఒక పక్క ఒక చేత్తో మా అమ్మను ఒక చేత్తో హ్యాండిల్ చేసుకుంటూ, ఒక చేత్తో లగేజ్ తగిలించుకొని మమ్మల్ని 7 దాటుకొని అవతలికి వెళ్ళి అప్పటికి రాత్రి 7 అయింది, 7, 7:30 అయింది అప్పుడు. ఇవన్నీ చెప్తాను అండ్ చూస్తూ ఉండండి, లైక్ చేసి వీడియో చూడండి. Continue episodes. Okay, this is shadow Vihari fact. Okay.